Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు మహేష్, కొలిమిగుండ్ల ఖండ సహబౌద్ధిక ప్రముఖు. మన కొలిమిగుండ్ల గ్రామంలో ఈ నెల పద్నాలుగో తారీఖు అనగా వచ్చే ఆదివారం రోజు హిందూ సమ్మేళనం మీటింగ్ జరుగుతుంది. ఈ సమ్మేళనానికి ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క గ్రామం నుండి వందలాదిగా జనాలు అందరూ తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయప్రదం చేయవలసిందిగా కోరడమైంది. ఈ యొక్క కార్యక్రమం మొదటిగా పిల్లల కార్యక్రమంతో మొదలవుతుంది. తర్వాత స్వామీజీ వారు పాండురంగానంద భారతీ స్వామి వారు మరియు మాతాజీ రుక్మిణి భారతి గారు మరియు అనంతానంద భారతి గారు ముగ్గురు వస్తూ ఉన్నారు. కాబట్టి వారందరి ప్రవచనాలు అయిపోయిన తర్వాత మన యొక్క గ్రామంలో ఉన్న ప్రముఖులతో కూడా ప్రవచనం ఉంటుంది. దాని తర్వాత పిల్లల కోలాటం ఉంటుంది. తర్వాత చిన్న కార్యక్రమం, దాని తర్వాత భోజనాలతోటి ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలవడవుతుంది. కావున అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరు.
జై శ్రీరామ్. నా పేరు రాముడు నాయక్. ఆర్ఎస్ ఆర్ఎస్ దాంట్లో పనిచేస్తున్నాను. కొలిమిగుండ్ల మండలంలో నాయకుగా పనిచేస్తున్నాను. కాబట్టి మన హిందూ బంధువులు అందరూ కలిసి ప్రతి గ్రామం నుంచి కుటుంబం సదస్సుగా కొలిమిగుండ్ల మండలంలో కొలిమిగుండ్ల గ్రామంలో కళ్యాణ మండపంలో జరగబో జరగబోతుంది ఈ సమావేశం. ఈ పెద్ద సమ్మేళనం జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హిందువులు బంధువులై మన కార్యక్రమాన్ని ఇది విజయం చేయాలని కోరుకుంటున్నాము. స్వామీజీలందరూ వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి, ప్రతి గ్రామం నుంచి ప్రతి కుటుంబం నుంచి రావాలని కోరుకుంటున్నాం స్వామి. దయచేసి అందరూ రావాలని చెప్పి చేస్తున్నాం. జై శ్రీ.
నమస్కారం. నా పేరు తలారి తిరుమలయ్య, ఖండ ధర్మజాగరణ ప్రముఖ్, కొలిమిగుండ్ల మండలం. ఖండలో కొలిమిగుండ్లలో పద్నాలుగో తారీఖు హిందూ ధర్మజాగరణ కార్యక్రమం జరుగుతున్నది. మండలంలో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.